ఓం విఘ్నేశ్వరాయ నమ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్ర కాలజ్ఞానము పదహారవ అధ్యాయము స్వామికి మహిమలు ఉన్నాయో లేదో పరీక్షించాలి అని నవాబు అనుకున్నప్పుడు నవాబును ఉద్దేశించి ఆ గుర్రం గర్భంలో ఉన్న శిశువు చూడడమే నీ ఉద్దేశమని నాకు అర్థమైంది అది చూసే వరకు కూడా నాపై నీ కలిగిన సందేహం తొలగిపోదు అవునా అని నవ్వుతూ అడిగారు స్వామి నవాబు అవునని జవాబిచ్చాడు గారు నాలుగు వైపులా డేరా కట్టించి గుర్రం గర్భంలో ఉన్న పిల్లను బయటికి తీసి నవాబును చూపించారు నవాబు దాన్ని తన చేతులతో అందుకొని బయటకు తీసుకువెళ్లి అక్కడున్న ప్రజలందరికీ చూపించారు అది బ్రహ్మంగారు వర్ణించినట్లే చిత్రమైన గుర్తులను కలిగి ఉంది అందరూ స్వామివారి శక్తిని కళ్ళారా చూసి ఆశ్చర్యపోయారు తిరిగి బ్రహ్మేంద్రస్వామి ఆ గుర్రపు పిల్లను గుర్రం గర్భంలో ప్రవేశపెట్టి గుర్రాన్ని తిరిగి బ్రతికించి నవాబుకిచ్చేశారు ఈ సంఘటనతో నవాబుకు గారి మీద నమ్మకం పెరిగింది తన భవిష్యత్తు చెప్పమని ప్రార్థించాడు నేను శ్రీ వీరభోజండునై ఉద్భవిస్తాను ఈ కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు గడిచేసరికి దుస్త శిక్షణ శిక్ష రక్షణకే వస్తాను ఈలోపుగా సంభవించే కొన్ని పరిణామాలు తెలియబరుస్తున్నాను విను అన్నారు ఉప్పు ఊరి చెరువు కింద ఉత్పాతాలు పుడతాయి నిజాయితీతో వ్యాపారం చేసే పరివర్తకులు క్రమంగా నశించిపోతారు జలప్రవాహాలు ముంచెత్తటం వల్ల పద్నాలుగు నగరాలు తీవ్రంగా దెబ్బతింటాయి నేను రావడానికి ఇదే ఒక ప్రబల నిదర్శనము నాలుగు వర్ణాల వారు న్యాయం తప్పి నడుస్తారు దేశంలో పెద్ద పొగమయగం కమ్ముకుంటుంది ప్రజలు దానిలో చిక్కుకుపోయి మాడిపోతారు ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరము దాతనామ సంవత్సరము మాఘశుద్ధ బుధవారం రోజున పట్టపగలే పద్దెనిమిది పట్టణాలు దోపిడీకి గురవుతాయి కోటి రూపాయలతోటి కోటలోని కోడి మాట్లాడుతుంది జనులలో అత్యధికులు ఇచ్చిన సొమ్ములు దిగమింగి అబద్దాలాడి బాకీలు ఎగ్గొడతారు దీనిని నిరూపించుకోవటం కోసం తప్పుడు ప్రమాణాలు చేస్తారు భర్త మరణించిన స్త్రీలు మరలా ముత్తైదువులవుతారు కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే నిలిచి ఉంటారు ఉత్తర దేశంలో ఉత్తమబేరి కోమటి మహాత్ముడే నిలుస్తాడు ఆ కోమటిని ప్రపంచమత్తా కీర్తిస్తారు అది మహాత్మా గాంధీ గురించి చెప్పిన జ్యోతిష్కమని మనం ఖచ్చితంగా నమ్మవచ్చు బ్రహ్మంగారు తాను చెప్పిన జోస్యంలో ఏ విధంగా అయితే మహాత్మా అనే పదం వాడారో గాంధీ కూడా అదే పేరు మీద పొందడం మనందరికీ తెలిసిన విషయమే దేశ విదేశీయులందరూ కూడా ఆయనను మహాత్మా పేరు మీదే సంబోధిస్తారు మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది పట్టపగలు ఆకాశంలో నుంచి పిడుగుల వానా పడి నిప్పుల వానా కురుస్తుంది అందులో కొందరు మరణిస్తారు దక్షిణ ప్రాంతంలో ఐదు తలల మేకపోతు పుడుతుంది కడుపున ఏనుగు పుడుతుంది ఇలాంటి వింతలు ఇప్పటికే అనేకం జరిగాయి పంది కడుపున ఏనుగు తొండం మాదిరి అవయవం కలిగిన పంది పిల్లలు పుట్టటము ఇతర అనేక జంతువులు వికృత రూపంతో పుట్టటము ఎన్నోసార్లు మనం వార్తల్లో విన్నాము బనగానపల్లెలోని కాలజ్ఞాన పాత్ర మీద వేప చెట్టుకు జాజిపూలు పూస్తాయి గుణవతులందరూ బనగానపల్లె చేరుకుంటారు బనగానపల్లె నవాబు కొంతకాలమే పాలన చేస్తారు ఆ తరువాత బనగానపల్లెను ఇతర రాజులు స్వాధీనపరుచుకుంటారు అద్దంకి నాంచారమ్మ ముందుగా మాట్లాడుతుంది అందువల్ల ఎందరో నష్టపోతారు గోల్కొండ నుంచి ఇద్దరు పిల్లలు పట్టణము ఏలుతారు మహానంది మరుగున మహిమలు పుడతాయి నేను రాబోయే ముందు ఒక చిత్రం జరుగుతుంది దానిని గుర్తించిన వారిని నేను కాపాడతాను నాలుగు నిలువుల ఎత్తుగల ఆదానబాహువులు వచ్చి మేమే వీరభోగ వసంతురాయలమని చెప్తారు నిజమైన భక్తులు ఈ మాట నమ్మరు మరొక విచిత్రం పుడుతుంది వీపున వింజామరలు అరికాలున తామరపద్మం కలిగిన వారు వస్తారు వారిని నేనే అని భ్రమవద్దు నా రాకకు ఒక గుర్తు ఏమిటంటే కందిమల్లయ్య పల్లిలో నవరత్న మంటపం కడతారు ఈ పల్లె పెరిగి పట్టణంగా మారుతుంది శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానము అధ్యాయము పదహారు సంపూర్ణము